ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలను మనం చదువుకుందాం. ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సం అతనికి షేతు అని పేరు పెట్టెను. Prayer prayer in the Bible. భూమి మీద పాపము ప్రారంభమైనది. ఆదాము అవిధేయత ద్వారా పాపం ప్రారంభమైనట్లుగా మనము గమనించగలం. ప్రార్థన అసలు ఏనోషు అని ఆ మాటను మనం ఆలోచన చేస్తూ ఉండగా, అంటే ప్రార్థన అనేది ఎందుకు ప్రారంభమైనది? ప్రార్థన అనేది ఎందుకు ప్రారంభమైనది? మానవుడు చేతగాని వాడు గనుక, అయ్యా నేను చేతగాని వాణ్ణి, నీవు నాకు సహాయము చేయి అని అడగడమే ప్రారంభ ప్రార్థన అంటే. మనము చాలాసార్లు నా చేతనైతుంది అనుకున్నప్పుడే మన ప్రార్థనలకు జవాబు రాదు కదా. మనము నేను చేయగలను, నా సామర్థ్యము ద్వారా దీన్ని నేను పొందగలను. మన ప్రార్థన ఎలా ఉంటుందంటే చాలా పొడి పొడిగా ఉంటుంది, అర్థవంతమైన ప్రార్థనగా ఉండదు కదా. మానవుల బలహీనతలో దేవుని నామములో పిలుచుటయే ప్రార్థన. ఇది మత సంబంధమైనది కాదు, ఏదో కొన్ని పదాలను వల్లించటం కాదు. ఇది దేవుడు మనకు తండ్రి అని, మనం ఆయన పిల్లలమని సంబంధముతో కూడినది ప్రార్థన ఇది. సరే, ఈ వచనాల్లో రెండు పేర్లు మనకు కనబడతాయి. అంటే ఆదాము అనే పేరు కనపడుతుంది, హేబేలు అనే పేరు కనపడుతుంది కదా. ఆదాము అనగా మన్ను, ఎర్ర మన్ను అని అర్థం, ఏడమ్. హేబేలు కదా ఊపిరి వంటి వాడు, వ్యర్థమైన వాడు. షేతు ఏనోసులు మనకు ఇరవై ఆరో వచనములో మనకు కనబడతారు. షేతు అనే మాటకేంటంటే ప్రతిగా నియమించబడిన వాడు అని అర్థం. హేబేలుకు ప్రతిగా అతడు నియమించబడిన వాడు, లేదా దేవుని చేత స్థాపించబడిన వాడు. హేబేలు మరణించిన తరువాత దేవుడు అతని స్థానములో ఆదామునకు హవ్వకు ఇచ్చినటువంటి సంతానం. దేవుడు నాకు మరి యొక్క సంతానమును ఆ అనుగ్రహించెను. ప్రియులారా, దేవుని ఆలోచన ఏమిటి?
దేవుని ఆలోచన ఏమిటి మానవుని ఎడల? మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించండి కదా. దేవుని యోచన నెరవేరాలి. ఆ ప్రకారముగా ఆ వంశమును నిలువబెట్టడానికి ఆయన సంతానాన్ని ఇచ్చాడు. మాత్రమే కాదు, ఈ సంతానము ఆ కయీను లాంటి పనికి మాలిన సంతానం కాదు ఇది. ఈ సంతానము నీతిమంతుల సంతానం ప్రారంభమైనది ఇక్కడ, నీతిమంతుల సంతానం. రెండవది ఏనోషు. ఏనోషు అనగా మరణము నొందువాడు అని, మర్త్యుడు, బలహీనమైన మానవుడు కదా. మానవుని యొక్క బలహీనత దేవుని పైన ఆధారపడే విధంగా చేయడమే ప్రార్థన. చాలాసార్లు ఎందుకు మనకు నేను దేవుని బిడ్డను కదా, నాకెందుకు ఈ వ్యాధి, దేవుని బిడ్డను కదా, నాకెందుకు ఈ బలహీనత, దేవుని బిడ్డను కదా, నాకెందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు అంటే మనకు అవి పెట్టకపోతే ప్రార్థన చేయం మనం. చేయం, చేస్తాము. ఎలాంటి ప్రార్థన చేస్తాం? తండ్రి ఈ ఉదయకాలం ఆహారం దీవించండి, మధ్యాహ్నం ఆహారం దీవించండి, రాత్రి ఆహారం దీవించండి, రాత్రి మీరు కాపాడండి, పగులు మీరు సహాయం చేయండి. ఇంతే పొడి పొడి ప్రార్థన. కానీ మనకి ఎప్పుడైతే సహాయత అవసరమవుతుందో అప్పుడు దేవుని వైపు మనము చూడగలం. ఇది ఉపోద్ఘాతం. ఇక్కడ ఒక మూడు ప్రార్థనలు మనము గమనం చేద్దాం. నెంబర్ వన్, మొదటిది దేవుని నామమున చేసిన ప్రార్థన. నెంబర్ వన్ కదా, అక్కడ ఇరవై ఆరో వచనములో యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. యెహోవా నామమున కదా. మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి అంటే మన నామమున వెళ్తే ఆయన గెట్అవుట్ అంటాడు, నీ ఎవరయ్యా అంటాడు అసలు. మరి ఎవరి నామమున వెళ్ళాలి? యెహోవా నామమును బట్టి అని పాత నిబంధనలో మనం గమనిస్తున్నాం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువారందరూ రక్షింపబడుదురు అన్నాడు. ఆ దినమున, ఆ దినమున, ఏ దినమిది?
యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో ఇది యెహోవా దినము, the day of the Lord అంటారు. ఏదిది? మనము ఆదివారం ఆదివారం చెప్పుకుంటున్నామే, శ్రమల కాలములో, ఏడేండ్ల శ్రమల కాలము. ఆ ఏడేండ్ల శ్రమల కాలములో ప్రారంభము యొక్క మూడున్నర ఏండ్లు యూదులకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఎందుకంటే క్రీస్తు విరోధితో వారు జతగడతారు. రెండవ మూడున్నర ఏండ్లు ఉన్నాయే మహాశ్రమల కాలం, అది యూదుల మీద, అది యాకోబుకు ఆపద తెచ్చే దినమని రాయబడి ఉంది. ఆ దినమున వారు ప్రార్థన చేస్తారట. ఆయన ఒలివా కొండ మీదకి దిగి వచ్చి వారందరికీ ఆయన కనబడగాని, ప్రతి నేత్రము ఆయనను చూడగాని, పన్నెండు గోత్రముల ఇశ్రాయేలీయులు రొమ్ము కొట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తారు. ఒక ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, మనం ఇప్పుడు ఎక్కడైనా సువార్త ప్రకటిస్తే ఒకరు ప్రభువు నమ్ముకుంటారు, లేదా ఇద్దరు, కొన్ని చోట్ల పది, ఇరవై లేదా నూరు. కానీ ఆ రోజట ఇశ్రాయేలీయులందరూ రక్షింపబడతారు. అది ఆశ్చర్యం, పరిశుద్ధాత్మ దేవుని కార్యం, యెహోవా నామమున. క్రొత్త నిబంధనలో కూడా ఈ మాట మనం గమనించగలం. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనములో, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు, ప్రార్థన చేయువాడెవడో. ఆ మాట ప్రార్థన, ప్రార్థన అనేది యేసుక్రీస్తు నామమున మనం ఈ దినాల్లో చేస్తే దేవుడు ఆ ప్రార్థనను ఆయన వింటాడు. ఎందుకు మనము యేసుక్రీస్తు నామమున అని ప్రార్థన చేయాలి? ఎందుకు యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయాలి అంటే, దేవా నేను అయోగ్యుణ్ణి, నేను అయోగ్యురాలను, అయోగ్యురాలను, నా నామం అయోగ్యమైనది, అంతేనా? యేసుక్రీస్తు నామమున మాత్రమే నువ్వు నన్ను అంగీకరించావు. మనల్ని ఎలా అంగీకరించాడు ఆయన? యేసుక్రీస్తు నామము లేకపోతే మనకెవ్వరికీ ప్రవేశము లేదు దేవుని సన్నిధిలోనికి. ఆయన సన్నిధిలో ప్రవేశించటానికి మనకు ఒకే ఏకైక ఆధారం యేసు నామమే. అందుకే ప్రార్థనలో యేసు క్రీస్తు నామమున అనేది మనకు ఆధారం, ప్రార్థన ఆధారం. అది ప్రార్థన ఆధారం. రెండవ తలంపును మనము చూద్దాం. ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, ఏనోషను పేరు పెట్టెను. ఏనోసు పుట్టగానే ప్రార్థన ఆరంభమైనది. బలహీనతలో ప్రారంభమైన ప్రార్థన. ప్రార్థన రెండవ అంశం ఏంటంటే, బలహీనతలో మనకు అన్ని ఆ అన్ని అనుకూలంగా ఉన్నాయనుకో ప్రార్థన చేయం. అందుకే దేవుడు అప్పుడప్పుడు కొన్ని కొరతలు పెడతాడు, కొంత చీకటి పెడతాడు, కొంత మనల్ని అందరూ విడిచిపెట్టినట్లుగా అనిపించే ఆ వాతావరణంలోనికి తీసుకుని వెళ్తాడు, మనకు కొదవలు పెడతాడు. ఎందుకవి? ఎందుకవి అంటే మనల్ని నాశనం చేయడానికి కాదు. ఆయన ఎవరు? మన తండ్రి. ఏ తండ్రి ఆయన? ఏ తండ్రి ఆయన? ఈ దినాల్లో చాలామంది కన్న తండ్రి కన్న తండ్రి అంటుంటారు కదా. కాదు, ఆ మాట అనకూడదు మనం. ఆయన మనలను కొన్న తండ్రి కదా. లోకమంతటిని లోకమంతటికి ఆయన తండ్రి అనే మాట నిజమే కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా ఆయన మనల్ని ఏం చేశాడు? కొన్నాడు. మనము కొనబడిన వారము, మనము అమూల్యమైన వారము ఆయన దృష్టిలో. అయితే అమూల్యమైన వారమే కానీ అన్ని సమృద్ధిగా ఇవ్వడు ఆయన. అలా ఇవ్వాలని కూడా మనము ఆశించకూడదు. అంత సమృద్ధిగా ఉంటే మనం అనే మాట ఏంటంటే, నాకు మించినోడు ఎవడున్నాడు రా అంటాం మనమా? అనమా? అసలు అనేది అదే మాటే. అందుకే దేవుడు మనకు మన బలహీనత, అందుకే ఏనోషు అనగా బలహీనుడు అని అర్థం, మర్త్యుడు అని అర్థం, మరణమునందువాడు అని అర్థం. అందుకే మనము నిర్మింపబడిన రీతిని మనం తెలుసుకోవాలి. నూట మూడవ కీర్తన పద్నాలుగవ వచనములో ఇలా రాయబడి ఉన్నది, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, ఆ మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొను చున్నాడు. మనం ఎవరమంట? మంటివారమా, బంగారు వారమా? ఆ మంటి కుండలం మనం. పాట్ మనం పగిలిపోతాయి. ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు కదా. కొంతమంది నిద్రలోనే పగిలిపోయారు. పగిలిపోయారంటే ఆ మరణము నొందువాడు ఎనోషు. వ్యాధుల్లో అంటే మన స్వభావం ఏమిటో ఆయనకు తెలిసే ఉన్నది అని అర్థం.
మాత్రమే కాదు, మనము ధూళి వంటి వారము అని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. మనము ధూళి వంటి వారము. కానీ ఈ ధూళి వంటి మనలను ఆయన ఏం చేశాడంటే ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఆయన చేశాడు. అందుకే మనము ఆయన దగ్గరకు సహాయము కొరకు వెళ్ళాలి. సహాయం అంటే దేవుని దగ్గరికి మనం అలా వెళ్ళగలమా? ఆయన చాలా భీకరుడు, భయంకరుడు. మనం వెళ్ళగలమా అంటే ఈనాడు ఆ కృపాసనము దగ్గరకు వెళ్ళడానికి ఆయన మనకు కృపను ఆయన అనుగ్రహించాడు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనములో, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపా సింహాసనమునొద్దకు చేరుదాం. ప్రార్థన అంటే ఏంటంటే మన మన మనం కనికరింపబడి సహాయం, దేవా నాకు సహాయము చేయండి. దేవుడు బలవంతుల ప్రార్థన వినడు, బలహీనుల విశ్వాస పూరితమైన ప్రార్థన ఆయన వింటాడు. ఆయన బలవంతుడు ఎలా ప్రార్థన చేస్తాడు? మళ్ళీ నేను ఆ ఎగ్జాంపుల్ చెప్పలేను కదా. పరిసయ్యుని వలె ప్రార్థన చేస్తాడు. బలహీనుడు ఎలా ప్రార్థన చేస్తాడు? ఆ సుంకరి వలె ప్రార్థన చేస్తాడు. అంటే నేను బలహీనుణ్ణి, నాకు బలము దయచేయండి. మూడవది ఈ ప్రార్థన. మొదటిది ఏమని విన్నామండి? యెహోవా నామమున చేసిన ప్రార్థన. రెండవది బలహీనతలో చేసే ప్రార్థన. మూడవది ఇది తరతరములు కొనసాగిన ప్రార్థన. ఇది తరతరములు కొనసాగిన ప్రార్థన. ఆదాం ప్రార్థన చేశాడా? చేసింటాడా? ఆ చేసింటాడు. Very good. ఎందుకంటే చర్మపు చొక్కాయి చేత అతడు అలాగే హవ్వ వారు కప్పబడ్డారు. There is a propitiation, atonement, blood atonement. రక్త ప్రాయచిత్తము జరిగింది అక్కడ. వారి ప్రార్థన దేవుడు విన్నాడు. వారికి పుట్టిన కుమారుడే కదా హేబేలు. హేబేలు ప్రార్థన చేశాడా? చేశాడు. ఆదాము నుండి హేబేలు, హేబేలు మరణించాడు. షేతు, షేతులో నుండి ఏనోసు. ఎవరు నేర్పారు ఈ ప్రార్థన? తరము వెంబడి తరము, తరము వెంబడి తరము ఇది కొనసాగినటువంటి ప్రార్థన. ఆదాము నుండి షేతు నేర్చుకున్నాడు, షేతు నుండి ఏనేసు నేర్చుకున్నాడు. ఈనాడు మనము ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి ఈ ప్రార్థన మనము నేర్చుకుంటున్నాం. అంటే ఆదాము చెప్పాడు, నా కుమారుడా, నేను అవిధేయునిగా ఉండగా, దాక్కుని ఉండగా, అవమానముతో ఉండగా ఆయనే దగ్గరికి వచ్చాడు, ఆయనే నన్ను కప్పాడు. ఆయనకు మనం ప్రార్థన చేయాలి నాయనా. మన ప్రార్థన వింటాడు. ఆయన దూరంగా ఉండేవాడు కాదు, మన ప్రక్కనే ఉండేవాడు, మనకు సమీపంగా ఉండేవాడని ఏనోసుకు నేర్పించాడు, షేతుకు నేర్పించాడు, షేతు ఏనోసుకు నేర్పించాడు. ఇది నేర్పించబడిన ప్రార్థన తరము వెంబడి తరానికి. అందుకే నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా యెహోవా సమీపముగా ఉన్నాడు. మన దేవుడు ఆయన ఆయన సమీపంగా ఉన్నాడు. మన ప్రార్థనకు చాలా దగ్గరగా ఉన్నాడు ఆయన, మన ప్రక్కనే ఉన్నాడు ఆయన కదా. ఆయనకు వినబడనిదంటూ ఏది లేదు. మనము గట్టిగా ప్రార్థన చేశామనుకోండి, ఈ హాలు ఎగిరిపోయే విధంగా అయినా వింటాడు. మెల్లగా ప్రార్థన చేశామనుకోండి, అయినా మనసులోనే ప్రార్థన చేశామనుకోండి, అయినా వింటాడు ఆయన కదా. మన ప్రభు మనకు సమీపముగా ఉన్నాడు ఆయన. ఆ అపోస్తల కార్యముల గ్రంథములో ఒక మాట మనం చదువుకుందాం. రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనములో, ఈ వాగ్దానములు మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును. కదా. మనలను ఎక్కడికి దూరస్తులుగా ఉన్న మనలను ఎక్కడికి పిలిచాడు? ఎక్కడికి పిలిచాడు? ఎక్కడికి పిలిచాడు? తన యొద్దకు పిలిచాడు. ఎస్, తన యొద్దకు పిలిచాడు, తన యొద్దకు పిలిచాడు. ఇదండి మన మన స్థితి. మనము మనల్ని ఆయన దూరంగా, మనమే కొన్నిసార్లు దూరం అయిపోతామేమో కానీ ఆయన మనను దూరం చేసేవాడు కాదు. ఇది వాగ్దానం, తరతరములు దేవుని పిల్లలు చేసేటువంటి ప్రార్థన. కాబట్టి ప్రార్థన అనేది మన అవసరత కొరకై దేవుని దగ్గరకు వెళ్ళడం, ఆయన దగ్గర మన అవసరతను తీర్చుకోవడం, ఆయన మన ప్రార్థనకైన జవాబును ఆయన అనుగ్రహించేవాడు. మనం ఇప్పుడు దేవుని దగ్గరకు వెళ్ళడానికి మన నీతిని బట్టి మనం వెళ్ళడం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అనుగ్రహించిన అర్హతను బట్టి మనం ఆయన దగ్గరకు వెళ్ళగలుగుతున్నాం. ప్రార్థన అనేది ఇంకొక మాట, నేను ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉండగా ఇలా అనిపించింది. ప్రార్థన దేవుని దృష్టిని మార్చేది కాదు. అయ్యా అయ్యా ఎక్కడ చూస్తున్నావు నువ్వు, ఇటువైపు చూడు అని మనం ప్రార్థన చేస్తే ఆయన నుండి ఆడు చూసి తత్రపాటు పడి, అయ్యో మర్చిపోయినాను, అటు చూస్తున్నాను, నువ్వు ప్రార్థన చేసినావా బిడ్డ, ఇదిగో చూస్తున్నాను నీ వైపు అని చూసేవాడు కాదు ఆయన.
మనం అలాంటి వాళ్ళం, కొన్నిసార్లు ఎటు చూస్తూ ఉంటాం. ఆయన అలాంటి వాడు కాదు. ప్రార్థన దేవుని దృష్టిని మార్చదు, ప్రార్థన మన దృష్టి దేవుని వైపు నిలిపేది. ఆయన ఎల్లప్పుడూ మన వైపు చూస్తున్నాడు. ఆయన తప్పిపోయిన కుమారుడు ఎప్పుడొస్తాడా అని తండ్రి చూస్తూనే ఉన్నాడు. ఆయన ఎన్నడూ వేరే విధంగా లేడు. ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాలి నేను. దేవుడు ప్రార్థనకు ముందే మనకు కావలసిన వాటిని ఎరిగినవాడు. అయితే మనం కొన్నిసార్లు అడగనివి కూడా అడిగి మొండి పట్టు పడుతుంటాము. ఆయన అంటాడు, ఇప్పుడు నీకిది వద్దు, తర్వాత ఇస్తాను. లేదు లేదు ఇప్పుడే కావాలి అంటే ఆయన అప్పుడు అంటాడు, అంటే నో అంటాడు అనమాట ఆయన. కాబట్టి మన ఆయనకు ఏమి ఇవ్వాలో ఎరిగిన వాడు, కానీ మన అక్కరను ఆయన సన్నిధిలో మనము చెప్పాలి. ఆ రీతిగా ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసి ఆ తర్వాత మనము ప్రార్థనల్లో కొనసాగుదాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఏ విజ్ఞాపన కూడికలో మేము చేరిరాగా మేము ఎలా ప్రార్థన చేయాలో మీరు తండ్రి మమ్మల్ని ఎలా అంగీకరించారు, ప్రార్థనకు జవాబును మీరు ఎలా అనుగ్రహించగలరు మేము ఎరిగి విశ్వసించి ప్రార్థన చేయుటకు మీరే సహాయము దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సో వందనాలండి. మనం లేచి ప్రార్థనలో సాగి వెళ్దాం.